Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా తానూరు మండలం బోసి గ్రామంలో గల ప్రభుత్వ వెనుకబడిన తరగతుల బాలుర వసతి గృహంలో ప్రహరీ గోడ కొరకు NREGS నిధుల నుండి ఇరవై ఏడు లక్షల నిధులు మంజూరు చేసి ఈ రోజు ప్రహరీ గోడ కొరకు భూమి పూజ కార్యక్రమాన్ని ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, అడిషనల్ కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ గారి చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది.
అన్న వెడల్పు.
We are
Sir sir
For every action there is an equal and
There is an equal and opposite reaction.
opposite reaction. For every action there is an equal and opposite reaction.
Tenth class only tenth class English medium పిల్లలు ఒకసారి మీరు అక్కడ అక్కడికి అక్కడ వెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
గ్లాస్ మూసుకొని.
ఫస్ట్ క్లోజ్ ఉన్నాయి సార్. సో దానివల్ల పిల్లలు ఇక్కడ ఎక్కువ పిల్లలు వస్తారు సార్.
మళ్ళీ స్కూల్ కూడా మంచిగా ఉండడం వల్ల అందరు ఇక్కడికి అడ్మిషన్స్ వస్తారు.
నేను స్కూల్ క్వాలిటీ బాగాలే మంచిగా ఉంటే వాళ్ళు ఇక్కడ వస్తున్నారు.
అదే.
అయితే డ్రైనేజ్ ఒకటి చాలా మేజర్ ఇష్యూ ఉంది సార్ బయట.
మన నిర్మల్ జిల్లాలో నా నిర్మల్ జిల్లా తరఫున మా కలెక్టర్ మేడం గారికి చాలా చాలా thanks చెప్తున్నాను. బుక్స్లో కానీ ప్రోగ్రాంలో కానీ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఇంట్రొడక్షన్ చేసిన దానికి భిన్నంగా ప్రతి ఏదైనా ఒకటి చేయాలా, నా పేరు జిల్లాల ఎప్పుడు ఉండకపోవాల ఉండిపోవాలని మంచి ఉద్దేశంతో ఈరోజు బాలశక్తి, అందులో హెల్త్ విషయం, ఫైనాన్షియల్ విషయం, స్కిల్ డెవలప్మెంట్ విషయం, సోషల్ ఇన్స్టిట్యూట్ విషయం అవగాహన రావాలని ఏదైతే పెడుతున్నారు. ఇంతకుముందు సిక్స్ మంత్స్ ముందు నిర్మల్ ఎగ్జిబిషన్ అని పెట్టారు, చాలా రెస్పాన్స్ వచ్చింది. దీనికి కూడా ప్రైవేట్ స్కూల్స్కు బజా గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లగాళ్ళు చదువు నేరాలి, ఫిఫ్త్ క్లాస్ వరకు తల్లి తల్లిదండ్రుల దగ్గర ఉండాలి. ఒక మంచి ఉద్దేశంతో బడి పాట పెట్టి దాదాపు చాలా రెస్పాన్స్ వచ్చింది. నా నియోజకవర్గంలో అయితే దాదాపు టూ థౌజండ్ నుండి two thousand five hundred students extra first fifth వరకు జాయిన్ అయ్యారు. గవర్నమెంట్ స్కూల్స్లోనే చదవాలని ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో మంచి ఉపాధ్యాయులు ఉన్నాయి. డిఎస్సి పాస్ అయిన తర్వాత వచ్చిన ఉపాధ్యాయులు ఉంటారు. ప్రైవేట్ స్కూల్స్లో టెన్త్ ఇంటర్మీడియట్ పాస్ అయిన టీచర్స్ టీచింగ్ చేస్తారు. దానిగా భిన్నంగా గవర్నమెంట్ స్కూల్స్లోనే బాగుంటుందని చెప్పడంతో రెస్పాన్స్ కూడా చాలా వస్తుంది. అదేవిధంగా ఆరోగ్యమే సౌభాగ్యం అన్నట్ల హెల్త్ విషయం బ్లడ్ టెస్ట్ చేసుడు టెస్ట్ చేసుడు పిల్లగాళ్లకు హేమో ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు, హేమోగ్లోబిన్ తక్కువ ఉందా, ఐ సైట్ తక్కువ ఉందా, పిల్లగాళ్లకు అస్తమా ఉందా, థైరాయిడ్ ఉందా, డిప్రెషన్లో పిల్లగాళ్ళు పోతారు. అటువంటి ప్రోగ్రాం ఏదైతే ఇప్పుడు మనం అవగాహన చేస్తున్నాం, ఇప్పుడు అస్తమా ఉంది, మనకు అస్తమా వస్తుందని బిఫోర్ మనకి ఎట్లా తెలియాలా, ఇప్పుడు డాక్టర్ గారు కూడా చెప్పారు. అదేవిధంగా థైరాయిడ్ గురించి కూడా చెప్పారు, డయాబెటీస్ గురించి చెప్పారు. డిప్రెషన్ అంటే ఒక భిన్నంగా అది ఒక వ్యాధి ఉంది. ఆ వ్యాధి సైకి సైకిస్టిక్ వాళ్ళే ఏర్పాటు చేస్తారు. వాడు ఒక వేరే థింకింగ్ లో ఉంటా పోతాడు పిల్లగాళ్ళు. అంటే సపోజ్ ఒక కోరిక ఉన్నదనుకో పిల్లగాడికి, ఆ కోరిక తల్లిదండ్రులు పూర్తి చేయకుంటే వాడు డిప్రెషన్స్ లో పోతారు. ఇద్దరు నడుమల సంభాషణ నడుస్తే ఆ పిల్లగాడు సూసైడ్ చేసుకున్నాడు. అంటే డిప్రెషన్ లో రాగానే ఆయన సూసైడ్ చేసుకున్నాడు. అటువంటి కూడా జరగద్దు, పిల్లగాళ్ళు డిప్రెషన్స్ లో కూడా పోవద్దు అని హెల్త్ విషయం ఏదైతే ప్రోగ్రాం పెట్టారో చాలా మంచి ప్రోగ్రాం ఇది. మా బోసి గ్రామంలో కూడా స్ట్రెంత్ చాలా ఉంది. Four twenty seven students Z P high స్కూల్లో అందరికీ అవగాహన రావాలని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫైనాన్షియల్ లిటరసీ, ఇక్కడ రైతు కుటుంబాలే నైంటీ నైన్ పర్సెంట్ రైతు కుటుంబాలే. ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ లిటరసీ ఉంటుంది. లోన్ ఏ విధంగా లేపాలి, దానికి యూటిలైజ్ ఎట్లా చేయాలి. ఇలా రేపు మొబైల్ ఫోన్తో సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి. పాపం చాలా ఇల్లిటరేటెడ్ తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళకి తెలియదు. ఎవరైనా ఫోన్ నెంబర్ వస్తే వాడు నీ పిన్ కోడ్ నెంబర్ కూడా చెప్పమంటే చెప్పేస్తాడు, ఆటోమేటిక్గా అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. అటువంటిది కూడా జరగద్దని ఇప్పుడు రామ్ గోపాల్ గారు చక్కగా చెప్పారు. టెన్త్ పాస్ అయిన తర్వాత బ్యాంకర్స్ చాలా ముంగట వెళ్తున్నారు పిల్లగాళ్ళకు చదువు వెళ్ళడానికి. లెవెన్త్ కానీ ట్వెల్త్ కానీ, దాని తర్వాత ఇంజనీర్స్ కానీ డాక్టర్స్ కానీ అటువంటి చదువు చేసేటప్పుడు కూడా బ్యాంక్ చాలా ముంగట వస్తున్నాయి. తక్కువ ఇంట్రెస్ట్ బయట అప్పు చేసుకోకుండా తల్లిదండ్రులు బ్యాంక్లో అప్రోచ్ అయ్యి ఏ విధంగా లోన్ చెప్పాలా అది కూడా ఒక అవగాహన సదస్సు పెట్టారు. చాలా thanks వాళ్ళకు. స్కిల్ డెవలప్మెంట్ గురించి పిల్లగాళ్ళు పౌష్టిక ఆహారం తీసుకోవాలా, ఆరోగ్యంగా ఉండాలా, యోగా, స్పోర్ట్స్ అన్ని విధాలుగా ఫిట్నెస్ ఉండాలని ఏదైతే స్కిల్ డెవలప్మెంట్, అదేవిధంగా మన విలేజ్లో పంచాయత్ సెక్రటరీ అంటే ఏం తానూరు మండల్ బోందిరెడ్డి గ్రామంలో ఏదైతే ఇక్కడ పోత పాత చెరువు ఉండే దానికి రెండు వందల నలభై ఎకరాల ఆయకట్టు, అప్పుడు ఈ ఆయకట్టు ప్రభావం ఉండే కొన్ని కొన్ని అనేక రకాలుగా అలుగు కానీ కెనాల్ కానీ ఇవి లేకుండా ఇంతవరకు దీనికి సాగునీరు కాలేదు. ప్రభుత్వంకు ఒత్తిడి తీసుకొచ్చి మా బోందిరెడ్డి గ్రామానికి న్యాయం చేయాలని చెప్పడంతో ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీనికి దాదాపు ముప్పై ఆరు లక్షలు ముప్పై రెండు పాయింట్ సెవెన్ జీరో లక్షలతోనే శాంక్షన్ చేయించి ఎంత ఆయకట్టు ఉంది అంతే నెక్స్ట్ ఇయర్ ఈ ఆయకట్టు మొత్తం అందిస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా ఏమైనా సమస్య ఉంటే కూడా బోందిరెడ్డి గ్రామానికి శాయశక్తితో పూర్తిగా దాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.